JANAM KOSAM JOURNALISM న్యూస్కి స్వాగతం. సీసీ కెమెరాలతో నేరాల నియంత్రణ, పరకాల సర్కిల్ సీఐ పి రంజిత్ రావు. ప్రమాదాలు జరిగినప్పుడు సీసీ కెమెరాల ఫుటేజీలతో నేరస్తులను పట్టుకోవడమే కాకుండా నేరాలను నియంత్రించవచ్చునని పరకాల రూరల్ సీఐ పి రంజిత్ రావు అన్నారు. మండల కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో ఆటో డ్రైవర్లకు, వ్యాపారస్తులకు, గ్రామస్తులకు సీసీ కెమెరాలపై అవగాహన సదస్సు ఎస్ఐ ప్రమోద్ కుమార్ అధ్యక్షతన నిర్వహించగా ముఖ్య అతిథిగా సీఐ రంజిత్ రావు పాల్గొని మాట్లాడారు. గతంలో ప్రమాదాలు జరిగినప్పుడు సీసీ ఫుటేజ్ల ద్వారా నేరస్తులను పట్టుకుని కేసులు నమోదు చేసినట్లు గుర్తు చేశారు. వ్యాపారస్తులు కూడా సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించాలని కోరారు. ఆటో డ్రైవర్లు తమ వాహనాలను రోడ్లపై నిలిపివేయవద్దని హెచ్చరికలు జారీ చేశారు. వాహనాలకు సంబంధించిన registration, driving licence, fitness, insurance పత్రాలు కలిగి ఉండాలని సూచించారు. మద్యం సేవించి వాహనాలు నడపవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ కుమారస్వామి, సిబ్బంది పాల్గొన్నారు.
ఇబ్బంది పడకుండా డిఫరెంట్ డిఫరెంట్ సంఘాలు ఉంటారు. ఇప్పుడు కిరాణా సంఘాలు ఒకరు ఉంటారు. అంత యూనిటీ ఉండాలి, యూనిటీ కూడా మంచిదే. ఎక్కువ యూనిటీ ఉంటేనే మనకు పనులు అవుతా ఉంటాయి. కిరాణా సంఘం ఉంటాయి, షాపింగ్ సంఘాలు ఉంటాయి, చెప్పుల షాపులు ఉంటాయి, చికెన్ షాపులు ఉంటాయి, స్వీట్ షాపులు ఉండొచ్చు, ఇంకా మెడికల్ షాపులు ఉంటాయి, ఇంకా ఏముంటాయి డిఫరెంట్ డిఫరెంట్ టీవీ షాపులు ఏమైనా ఉన్నాయా? అది ఒక మంచి చర్యనే. మేము కూడా కొంత కలుపుతాం పైసలు, ఇంకా వేరే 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 ఉన్నాయి చూద్దాం. ఇప్పుడు ఏమైందంటే షాంపేటకు ఒక బెనిఫిట్ ఏంటంటే మా పోలీస్ స్టేషన్లో కమాండ్ కంట్రోల్ నుంచి కెమెరాలు ఉంటాయి. మనకి టీవీ కానీ ఈ సెటప్ కానీ అంతా ఆల్రెడీ ఉంటుంది. ఇక్కడి నుంచి మన లోపలికి ఉందనుకోండి, మనకి డైరెక్ట్ లైవ్ సీసీ ఎస్ఐ గారి ఛానల్ని ఉంటుంది. ఎటువంటి షాప్లో గొడవ అయినా కూడా ఇమీడియట్గా మాకు రికార్డు ఉంటుంది, దానికి ప్రూఫ్ ఉంటుంది. మీకు ప్రశాంతంగా ఉంటుంది జీవితం. ఇప్పుడు రోడ్డుకి వస్తే ఎవరో పొద్దున మీ షాప్కి వచ్చి లొల్లి చేసిండు అనుకోండి, మీ షాప్కి కూడా ఎవరు రారు కదా. ప్రశాంతంగా ఉంటేనే మీకు కూడా సేల్స్ ఎక్కువ పెరుగుతాయి. అంతే ఐదు షాపుల యాభై షాపులలో ఐదు ఉన్నాయి అంటే ఎంత, పది శాతం అన్నట్టు. సీసీ కెమెరాల వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. షాప్లో కొంచెం రెండు నిమిషాలు ఉన్నాయి. షాప్లో దొంగతనం అవుతుంది, ఒక పదివేల రూపాయల సరుకు సామాను అవుతుంది. నీకు ఆ కెమెరా కూడా అంత ఉండదు. చూడు, దొంగతనం అయిపోయినాక కెమెరా పెడతావు, నేను ఉపయోగం ఉంటా? చూడు, దొంగతనం కావచ్చు
ఎంట్రన్స్లో ఇటు ఎంట్రన్స్లో ఇటు ఇటు ఇవన్నీ కవర్ చేయడానికి మీ అందరి సహకారం కావాలి. దానికోసమే మీ అందరికీ సీసీ కెమెరాల గురించి అవగాహన చేయ- చేయడానికి మేము ఇక్కడికి వచ్చినాము. శాయంపేట సిఐ గారు ఈ సీసీ కెమెరాల అవగాహన, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. దాని తర్వాత మీరు వర్తక సంఘం వాళ్ళందరూ ఏకమై దాన్ని అబ్జర్వ్ చేసినాం. దాని మీద శ్రద్ధ పెట్టి మీ దగ్గర నుంచి ఏమన్నా అమౌంట్ కలెక్ట్ చేస్తే దానితో మనం సీసీ కెమెరా టెక్నీషియన్స్ పిలిపించి మీతోనే ఎన్ని కెమెరాలు వీలైతే అన్ని కెమెరాలు మీతోనే పెట్టించి ఊళ్ళల్లో రోడ్డు మీద ఇంపార్టెంట్ పాయింట్ కవర్ చేసి దాన్ని ఓపెన్ చేద్దామని ఈ సందర్భంగా చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
మాత్రమే ఇక్కడ రోడ్డు మీద ఉండాలి. మిగతా ఆటోలు ఏమున్నా పోలీస్ స్టేషన్లో పెడతాం.
అలా క్లియర్ చేస్తాను. ఒక్క ఆటో కూడా కొంచెం లోపల లోపల మిగతా ఆటోలు ఎప్పుడు మంచి కెమెరా ఓపెన్ చేపిద్దాం చౌరస్తాలో. చౌరస్తాలో మంచిగా ఒకటి టీవీ అవుట్పుట్ చేపించి కెమెరాలు ఓపెన్ చేస్తే ఈ శాయంపేటను ఆదర్శంగా తీసుకొని మిగతా గ్రామ పంచాయతీలు కూడా కెమెరాలు స్టార్ట్ చేస్తారు. ఓకే, అందరు సహకరిస్తారా? ఏ గట్టి చెప్తలేరా? సహకరిస్తారా అందరూ? రైట్, మీరు అందరూ మాకు ఇచ్చే సహకరించి మా అంటే ఇప్పుడు నేను శాయంపేటకు వచ్చి ఉద్యోగం చేస్తే నేను కూడా శాయంపేట వాసునే. ఇప్పుడు నేనేదో వేరే ఊరు ఉన్నాను కాదు, ఇప్పుడు మీ శాయంపేటకు వచ్చినా కానీ మేము కూడా మీ శాయంపేట వాసునే. ఇప్పుడు అందరికీ మీ లెక్కనే నాకు కూడా ప్రేమ ఉంటుంది శాయంపేట అంటే. ఇప్పుడు తెల్లారి నేను ఇప్పుడు కొన్ని రోజులు ఉద్యోగం చేసి వేరే పైన కూడా శాయంపేట అంటారే మా ఊరు అన్నట్టు గుర్తురా. ఇప్పుడు నా కాటారం చిన్న పేరు రాగానే ఇంతో నా కాటారం చేసినా నాకు గుర్తొస్తా ఉంటుంది, ప్రేమ ఉంటుంది. చేసిన ఊర్లో కోపం ఎందుకుంటే ఉన్నానంటే ప్రేమ ఎక్కువ ఉంటుంది. అందరు కూడా కొంచెం కొంచెం ఇబ్బంది అయినా కూడా అందరు కోఆపరేట్ చేయాలని ఆశిస్తున్నా. Okay, thank you. ఎందుకంటే పోలీసు వాళ్ళం కాబట్టి చెప్తుంటారు, నార్మల్ వాళ్ళు చెప్తారు అది ఏంటరా. ఇప్పుడు మెల్లగా చెప్తాను, తీసి పోలీస్ స్టేషన్లో పెడతా. మొన్న కూడా చూసిర్రు, వారం రోజులు ఆటో లోపల పెట్టా, వంద రూపాయలు పైన వేసిన. ఎన్ని రోజులు ఉన్నది ఆటో? వారం రోజులు ఉన్నది. అటువంటి ఇబ్బంది చేపి చేయించుకోరు నాకు. వారం రోజులు పెడితే ఎంత ఇబ్బంది, వారం రోజులు తిండి ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ మంచి కూడా చెప్పిన, తినపోతే నా పని నేను చేసుకుంటా. Right, okay. ఎన్ని షాపులు ఉంటాయి దగ్గర దగ్గర ఒక ఏదైనా ప్రమాదంలో జరుగుతుంది, కారు తెలిసింది అనుకో, ఆ ఇన్సూరెన్స్ పైసలు ఎంత వస్తాయి మీకు తెలుసుగా, చాలా ఎక్కువ సందర్భం వస్తుంది, ఐదు లక్షలు ఆరు లక్షలు. ఆ దొరకలేదు అనుకోండి, మనకే జరుగుతుందా అంటే ఎవరికైనా జరగచ్చు కదా. ఇప్పుడు ఇది అన్నిటికీ సెంటర్ లెక్క షాంపేట అంటే ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా మ్యాక్సిమం ఈ ఏరియాకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనకి ఇష్టం ఉంటే తీసుకోరాని ఒక యూత్ లేదని కాదు, నెక్స్ట్ మైనార్ అన్నట్టు మటన్ సింగారాన్ని ఆల్రెడీ ఇప్పుడు డిస్కస్ చేస్తాను. అది కూడా మళ్ళీ ఒకటి గుర్తుపెట్టుకోండి, కాటారంలో రెండు వేల ఇరవై ఒకటి కెమెరాలు పెట్టించిన నేను రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో వచ్చేటప్పుడు కూడా కెమెరాలు అట్లే పనిచేస్తాను. అంటే కొన్ని చిన్న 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 రిపేర్లు ఉన్నా కూడా నేను మళ్ళీ ఫాలో అప్ చేయించుకుంటే చేస్తాను. అంటే కెమెరాలు ఏం పక్క
క్లాసులలో పోయి.
ఇట్లాంటి కిరాణా సంఘానికి ఒక వ్యక్తి వాళ్ళ తరఫున ఒక పెద్ద మనిషిని పెట్టి ఒక తలా కొంచెం మీకు ఒకరు వెళ్ళలే అనుకో, ఒక నెల వెయ్యి రూపాయలు, ఒక నెల వెయ్యి రూపాయలు, ఒకటేసారి రెండు వేలు మూడు వేలు అన్న కొంచెం ఇబ్బంది అయినా ఉంటారు. ఒక నెల ఒక నెల వెయ్యి, ఒక నెల వెయ్యి, సరే అంత కూడా వెళ్ళలే, ఒక నెల ఐదు వందలు, ఒక నెల ఐదు వందలు, ఇంకొక నెల ఐదు వందలు. మామూలు ఒక కేజీ మటన్ కొంటేనే వెయ్యి రూపాయలు అయితే.